నమస్తే, welcome to Meta News. And ఫైనల్గా మీరిచ్చిన సపోర్ట్తో హండ్రెడ్ కేక్ అయితే రీచ్ అయిపోయాం. Thank you, thank you very much me support కోసం. ఈ సపోర్ట్ని ఇలాగే కొనసాగించాలని కోరుకుంటూ ఇక మ్యాటర్లోకి వస్తే, Congress లో వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి కోసం పోటీ ఎక్కువైంది. ప్రదేశ్ Congress కమిటీ పదవికి పలుకుబడి ఉండడంతో పాటు అదృష్టం కూడా కలిసి వస్తుందనే భావనతో చాలా మంది నేతలు పోటీ పడుతున్నారు. అయితే పార్టీ పదవుల విషయంలో ఈసారి గ్రేటర్కు ప్రాధాన్యత ఇవ్వాలని Congress భావిస్తుంది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో గ్రేటర్ హైదరాబాద్లో Congress ఒక్క సీటు కూడా గెలుచుకోలేదు. త్వరలో జరగబోయే జీహెచ్ఎంసీ పీఠంపై ఎలాగైనా పాగా వేయాలని భావిస్తుంది. ఈ క్రమంలో గ్రేటర్ హైదరాబాద్లో బలం పెంచుకోవాలని హస్తం పార్టీ భావిస్తుంది. ఈ నేపథ్యంలోనే చేరికలపైన దృష్టి సారించింది. ఈ కోణంలోనే ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్కు Congress లోకి తీసుకొచ్చారు. గ్రేటర్ పరిధిలో మరికొందరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను చేర్చుకున్నారు. మరికొందరిని కూడా రప్పించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇక ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్ పదవిని గ్రేటర్ వ్యక్తులకే ఇస్తే ఎలా ఉంటుందనే విషయంలో అధిష్టానం ఆలోచన చేస్తుందట. ప్రస్తుతం ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి, పీసీసీ చీఫ్గా మహేష్ కుమార్ గౌడ్ ఉండడంతో వర్కింగ్ ప్రెసిడెంట్ మహిళకు ఇవ్వాలనే డిమాండ్ Congress లో వినిపిస్తోంది. ఈ క్రమంలోనే మహిళా కోటాలో పీజేఆర్ కూతురు విజయారెడ్డి వర్కింగ్ ప్రెసిడెంట్ కోసం ప్రయత్నిస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. పీజేఆర్ కూతురు విజయారెడ్డికి మహిళా కోటాలో వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్ట్ ఇస్తే గ్రేటర్లో బలం పుంజుకునే అవకాశం ఉంటుందని భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఒకవేళ విజయారెడ్డికి వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి ఇస్తే పీజేఆర్కున్న ఇమేజ్ కూడా కలిసి వస్తుందని హైకమాండ్ భావిస్తుందట. అయితే పీజేఆర్ ఇమేజ్ కలిసి వచ్చేలా ఉంటే మొన్నటి ఎన్నికల్లో విజయారెడ్డి ఎందుకు ఓడిపోతారని మరికొందరు ప్రశ్నిస్తున్నారట. గతంలో విజయారెడ్డి ఖైరతాబాద్ Congress అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. బీఆర్ఎస్ అభ్యర్థి దానం నాగేందర్ ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా గెలిచారు. అనంతరం ఆయన Congress లోకి ఫిరాయించారు. గ్రేటర్లో Congress ఒక్క సీట్ కూడా గెలవలేకపోవడంతో మంత్రి పదవి వస్తుందనే ఆశతోనే దానం పార్టీ మారారని అంటున్నారు. అందుకు తగ్గట్టుగానే ఆయన Congress లో చేరిన నాటి నుండి వాయిస్ రైజ్ చేస్తున్నారు కూడా. బీఆర్ఎస్ టార్గెట్ గా దానం దూకుడుగా వెళుతున్నారు. అయితే దానం నాగేందర్ పార్టీలో చేరిన నాటి నుండి స్థానిక Congress నాయకురాలైన విజయారెడ్డి తీవ్ర అసంతృప్తితో ఉన్నారట. దానం నాగేందర్ విజయారెడ్డి మధ్య వైరం ఉంది. వచ్చే ఎన్నికల్లో Congress మళ్లీ దానంకే టికెట్ ఇస్తే తమ పరిస్థితి ఏంటనే ఆందోళనతో ఉన్నారు. ఈ నేపథ్యంలో విజయారెడ్డికి వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వడం ద్వారా ఆమెను కూల్చేయడంతో పాటు పార్టీకి గ్రేటర్లో మైలేజ్ వస్తుందనే ఆలోచన చేస్తుందట అధిష్టానం. మొత్తంగా గ్రేటర్ నాయకులకే వర్కింగ్ ప్రెసిడెంట్ దక్కుతుందన్న ప్రచారం జరుగుతుంది. ఆ పదవి విజయారెడ్డిని వరిస్తుందా లేదా అన్నదైతే వెయిట్ చేసి చూడాల్సిందే. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము హండ్రెడ్ కేకి రీచ్ అయిపోయాం. Thank you for this. And మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేసి మమ్మల్ని మరిన్ని విజయాలకు మాకు చేరువ చేస్తారని ఆశిస్తున్నాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.